నమస్తే అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చలికాలం ఇప్పుడు వచ్చేది మనకి చలికాలం. ఈ చలికాలంలో చాలామంది హెల్త్ టిప్స్ పాటిస్తూ ఉంటారండి. అందులో వచ్చేసి దీన్ని అయితే మీరు ఖచ్చితంగా పాటించండి. ఏంటంటే 2 గ్లాసుల వాటర్ తీసుకొని అందులోకి పారిజాతం ఆకులను అయితే వేయాలి. పారిజాతం ఆకులతో పాటు జీలకర్ర, అల్లం ఉంటే మిరియాలు కూడా వేసేసుకోవచ్చు. మిరియాలని 2 లేదంటే 1, అంతకుమించి ఎక్కువగా వాడకూడదు. నెక్స్ట్ ఈ వాటరు 2 గ్లాసుల వాటరు 1 గ్లాస్ అయ్యేదాకా మనం మరిగించుకోవాలి. ఇలా మరిగించి బాగా వేడినప్పుడు తాగకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగించాలి. అలా మనం తాగాలి, పిల్లలకు కూడా చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. తర్వాత ఇంకొకటి ఏంటంటే కాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా అండి. ఇప్పుడు వచ్చేసి ఫీవర్స్ అని చెప్పేసి కాళ్ళ నొప్పులతో చాలామంది బాధపడుతూ ఉన్నారు కదా. ఆ బాధపడే వాళ్ళందరూ కూడా దీన్ని రెగ్యులర్గా మీరు పరిగడుపుని తీసుకున్నారనుకోండి, చాలా మంచి మీకు రిలీఫ్గా ఉంటుంది. కాకపోతే వాడి ఒక 10 డేస్ 15 డేస్ అలా వాడి మీరు చూడండి, ప్రయత్నించండి ఫస్ట్. ఆ తర్వాత మళ్ళీ జామ కషాయం ఇలా మనం మార్చుతూ ఉంటే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ మీకు ఇంకా మంచి రెమెడీస్ అయితే నేను చెప్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో ఈ గుంట పొంగడాలు ఎలా చేసుకోవాలి అనేది అయితే నేను ఫుల్ వీడియో అయితే చెప్తాను. అండ్ వీడియో చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఇతర ఫ్యామిలీస్ కూడా మీరు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.